పైగా మనకు తోడు మనకు భజన చేయడానికి కొంతమంది మేధావులు పెట్టుకున్నాం మనం వాళ్ళ చేత విషప్రచారం చేయించేస్తాం మనం కొంచెం కూడా సిగ్గు అనేది లేకపోతే ఎలాగబా సిగ్గి అట్లా ఇవాళ సాక్షిలో చూసిన వార్త దమనకాండ అంటే హాసేడు అంటే వర రవీందర్ రెడ్డి గారు నీతివంతుడు అది శుద్ధప్రసాద్కి ఏమీ తెలియదు ఇంటూరు రవికరణ్ గారు శుద్ధ ఏమీ తెలియదు ఆ లేచిన పోస్టులు చూసారా వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు మనిషి అన్నవాడు ఎవడు ఇలా మనుషులు రా బాబు అని చెప్పేసి అని అంటారు వాళ్ళు వేసిన పోస్టులు చూస్తే కాండ్ర నుంచి మొక్క మీద ఉమ్మేయాలనిపిస్తుంది వాళ్ళు వేసిన పోస్టులు చూస్తే అగరదాబేందుకు నిన్నటికి నిన్న పోసాని గడి వాళ్ళు ఇష్టానుసారంగా పేలిపోయా రాంగోపాల్ వర్మ గడి తక్కువ వాళ్ళిద్దరి పైన కేసులు పెట్టేశారంటే వీళ్ళు బాధపడిపోతున్నారు వైసీపీ నాయకులు రాంగోపాల్ వర్మ పోసాని కృష్ణమూర్ల పైన కేసులు పెట్టేశారంట ఫీల్ అయిపోతున్నారు వాళ్ళని పెంచి పోషించి మీరు బూతులు తిట్టేయండి కానీ వదిలేసాం కదా బూతులు తిట్టామని ప్రెస్ మీట్లు పెట్టించి మరీ బూతులు తిట్టించాం కదా మనం రాంగోపాల్ వర్మ గారిని ఆ యదోగా అంత వయసు వచ్చింది చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు లోకేష్ గారి ఫోటోలు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ సినిమాలు లోకేష్ గారిని కించపడుతూ సినిమాలు పవన్ కళ్యాణ్ గారిని కించపరుస్తూ సినిమాలు బ్రహ్మణి గారిని ఉద్దేశించి వ్యంగ్యంగా మాట్లాడడా ఫోటోలు ఇచ్చేయడాలు భువనేశ్వరి గారి ఫోటోలు పెట్టి ఆడికి ఇస్తూ వచ్చిన ట్వీట్లో వేడాలో ఎన్ని ఎవడ హయాంలో జరిగినాయే మీ హయాంలో కాదా అంటే ఆ వదిలేయాలి ఆడ అమ్మాయి కూడా ఆడేయాలి ప్రముఖులు అని చెప్పేసి నేసేయండి ప్రముఖ దర్శకుడు పోయినా వేధింపులే ఆడిపోయిన వేధింపులే ఆడ అసలు మనిషి ఆడ అసలు చూడండి వా ట్విట్టర్లో ఏమైనా ఉంటాయా పోస్టులు ఒకనా కాదు ఇద్దరిని కాదు కదా ఈ పోస్తానగాడు ఒక పిచ్చుకొక్క అయితే ఆడొక పిచ్చుకొక్క ఎద్దరిని వదిలేశారు కదా ఆ రోజు మనమే మనమే షేర్లు చేసాం ఆ పనికి మన ఒక ట్వీట్ అయితే మనమే షేర్లు చేసాం రాంగోపాల్ వర్మ అనే వ్యక్తి బూతులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లోకేష్ గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ట్వీట్లు పెడతా ఉంటే మనం ఒక్కొక్క సినిమాలు తీసుకేసుకోలేదా మన గురించి జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ పెట్టినాడని చెప్పేసి అని ఏకంగా జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా కలిసే చూడు కదా వెళ్ళి కలిసి కూడా మన సినిమాలు తీంచేసినప్పుడు లేదేంటి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కల్పిత పాత్రలు అక్కడ పెట్టేసి అంటే సూచి తెలియదా ఏం తీస్తున్నాం అనేది సూచిఓడికి తెలియదా అవన్నీ పక్కన పెడితే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు ఒక రెండో మూడో ఫోటోలు ఉంటాయి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని ఈ మూడు ముగ్గురు ముగ్గురు ఫోటోలు మార్పింగ్ చేసి ముగ్గురు మహిళలు కానీ తెచ్చేసేటండి తలకాయలు తలకాయలు మార్చేసేట ముగ్గురు మహిళలకి మరి ఆడిపోయిన కేసులు పెట్టరా పోసానిగాడు అమ్మాయికి ఆడిపోయిన కేసులు పెట్టి వేధించేస్తున్నారు ఆడేమని మాట్లాడాడు గతంలో నిన్న ఏమని గతంలో వరకు నిన్న ఏమని మాట్లాడాడు నేన ప్రసం మీట్ పెట్టి కూడా అదే పేరుడు కదా అలాగే పేరుపోయాడు కదా మరి ఆడిపోయిన కేసులు నమోదు చేయరా చేస్తారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఏం చెప్పారు ఎవడో కూడా హద్దులు మీరు మాట్లాడొద్దు అది మంచి పద్ధతి కాదు ఈ భూత పురాణాలకి శ్రీకారం చుట్టింది ఎవడాయంటే వైయస్ఆర్సిపి పార్టీనే ఒకటి కాదు ఇద్దరు కాదు అందరూ కొడాలి కానించి జోగి రమేష్ రోజా అంబటి రాంబాబు ద్వారంపూడి రెడ్డి ద్వారంపూడి రెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లకారాలతో సంబోధించాడు రోజా రోజారాణి లాంటి వ్యక్తుల్ని వైజాగ్ రోజారాణి మీ అందరికీ గుర్తునే ఉంటుంది ఆవిడని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీసులో కూర్చోబెట్టి వంగల్పూడి అనిత గారిని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పచ్చి బూతులు తిట్టచ్చు కదా మనం వంగల్పూడి అనిత గారిని ఉద్దేశించి వైజాగ్ రోజారని ఏమని మాట్లాడింది ఒక మహిళగా మాట్లాడాల్సిన మాటలు మాట్లాడిందా అన్ని బూతులే కదా వినలేని భాష కదా అంటే మీరు మాట్లాడితేనేమో ఇది ఇంకెవడ మాట్లాడకూడదా ఎవరన్నా మాట్లాడితే ఇదే పైగా మిమ్మల్ని వేధించేస్తున్నారా మేము కోరుకునేది ఒకటే ప్రజానాయకులు అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి దిగజారిపోయి మాట్లాడకూడదు అది అసెంబ్లీ అయినా బయట అయినా సరే ఏ మంత్రి అయినా మాట్లాడితే ఆయా శాఖలకు సంబంధించి తన శాఖ పైన తనకు పట్టుంటే తన శాఖ గురించి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి ఇదిగో నాది శాఖ ఆ శాఖ గురించి వివరించే ప్రయత్నం చేయాలి ఉదాహరణగా నారా లోకేష్ గారిని తీసుకోండి ఏవయ్యా నారా లోకేష్ గారు ఎప్పుడు ప్రశ్న పెట్టినా ఏమైనా మాట్లాడతాడైనా మంత్రిగా తన బాధ్యతలు తను నిర్వర్తిస్తూ ఇదిగో నేను రాష్ట్రానికి పలానా పరిశ్రమ తీసుకురావడానికి నేను కృషి చేస్తున్నాను ఈ పరిశ్రమ వస్తే ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయి ఇన్ని వేల మందికి ఉద్యోగం దొరుకుతుంది ఇన్ని వందల మంది కుటుంబాలు బాగుపడతాయి అనేనా చెప్పేదైనా మంత్రిగా ఆయన బాధ్యత ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు మనం మన హయాంలో మన మంత్రులు ఏం చేశారయ్యా చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేద్దామా లోకేష్ గారిని బూతులు తిట్టేద్దామా పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేద్దామా పోటా పోటీ కొలాలని అయిపోతే జోగి రమేష్ జోగి రమేష్ అయిపోతే అమ్మట్రాంబాబు వీళ్ళిద్దరు అయిపోయి వీళ్ళు ముగ్గురు అయిపోయారంటే రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నారా మహిళ అడ్డగాడిద్దలాగా ఎదిగారు యాభై ఏళ్ళు వయసు వచ్చింది ఆడి ఈడేదవా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనేది రోజా మంత్రిగా ఉండి ఇలా మాట్లాడాల్సిన మాటలో మాట్లాడిన మాటలో శాఖల గురించి ఏ రోజు మాట్లాడాలా రోజా ఎప్పుడైనా తన శాఖకు సంబంధించి మాట్లాడిందా కొడాలని ఏ రోజైనా సరే మంత్రిగా మూడేళ్ళు ఉండి తన శాఖ గురించి మాట్లాడా అంబట్రాంబాబు ఏ రోజైనా మాట్లాడా పేరునాని రోజైనా మాట్లాడా కానీ వాళ్ళ మంత్రులు అలా చేయట్లేదుగా ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఆయా శాఖలకు సంబంధించే కదా మాట్లాడేది మిమ్మల్ని బూతులు తిడుతున్నారా పరిపాలన అంటే ఇది ఎలా ఉంటుంది ఇలాగే చెయ్యాలి దీన్నే పరిపాలన అంటారు మనం కొంతమంది యదోళ్ళ మంత్రులుగా చేసేసి బూతులు తిట్టించేసి ఇదే పరిపాలన అంటే చెప్పించి కొడతారు అది కాదు పరిపాలన సే ఐదేళ్ళు ఎవడో పట్టుమని పది నిమిషాల పాటు ఆయా శాఖలకు సంబంధించి ఆయా మంత్రి మాట్లాడిన మన హయాంలో మన మంత్రులు ఏం చేశారయ్యా చంద్రబాబు నాయుడు గారిని బొత్తులు తిట్టేద్దామా లోకేష్ గారిని బొత్తులు తిట్టేద్దామా పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేద్దామా పోటాపోటీ కొడాలని అయిపోతే జోగి రమేష్ జోగి రమేష్ ఏమైతే అమ్మట్రాంబాబు వీళ్ళిద్దరు అయిపోయి వీళ్ళు ముగ్గురు అయిపోయారంటే రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టేసుకున్నారా మహిళ అడ్డగాడిద్దలాగా ఎదిగారు యాభై ఏళ్ళు వయసు వచ్చింది ఆడేదవా ఈడేదవా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనేది రోజా మంత్రిగా ఉండి ఇలా మాట్లాడాల్సిన మాటలో మాట్లాడిన మాటలో శాఖల గురించి ఏ రోజు మాట్లాడాల రోజు ఎప్పుడైనా తన శాఖకు సంబంధించి మాట్లాడిందా కొడాలని ఏ రోజైనా సరే మంత్రిగా మూడేళ్ళు ఉండి తన శాఖ గురించి మాట్లాడా అంబట్రాంబాబు ఏ రోజైనా మాట్లాడా పేరునాని రోజైనా మాట్లాడా కానీ వాళ్ళ మంత్రులు అలా చేయట్లేదు కదా ఏ మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఆయా శాఖలకు సంబంధించే కదా మాట్లాడేది మిమ్మల్ని బూతులు తిడుతున్నారా పరిపాలన అంటే ఇది ఎలా ఉంటుంది ఇలాగే చేయాలి దీన్నే పరిపాలన అంటారు మనం కొంతమంది యదోళ్ళ మంత్రులుగా చేసేసి బుద్ధులు తిట్టించేసి ఇదే పరిపాలన అంటే చెప్పించి కొడతారు అది కాదు పరిపాలన ఐదేళ్ళు ఎవడో పట్టుమని పది నిమిషాల పాటు ఆయా శాఖలకు సంబంధించి ఆయా మంత్రి మాట్లాడేన